శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీదత్త శరణం మమ. వేవేల నామాలేల దత్త అన్న ఒక్క నామం చాలు సంసార సాగరాన్ని దాటించటానికి. రెండక్షరాల నామంతో తలచుకున్న వారికి కట్టుబడే అక్షర పరబ్రహ్మం, త్రిమూర్త్యాత్మక స్వరూపం, ఆశ్రితులకు కల్పవృక్షం. తలచినంతనే ఏదో ఒక రూపంలో ప్రకటితమవుతాడని ఆయనకి పేరు. అయితే అది ఆయనేనని మనం గుర్తించడానికి సాధన అవసరమని గతంలోనే మనం చెప్పుకున్నాం. చాలామంది దత్త సాధకులు దత్తుల వారిని మనం సులభంగా గుర్తించే విధంగా మనకి తెలిసిన రూపంలోనే ప్రత్యక్షంగా స్వస్వరూపంలో చూసి తరించగలిగే మంత్ర సాధన తెలియజేయమని మెయిల్స్ చేశారు. అంటే ఒక విధంగా ఇది మనం ఆయన్ని గుర్తించగలిగే స్థాయికి మన సాధన ఉండకుండా ఆయన్నే మన స్థాయికి దిగి చూపించమనడం లాంటిది. దత్తుడు ఎంత భక్త సులభుడో తన శిష్యులను రాటుదేల్చడానికి, మేలిమి బంగారాల్లా మార్చడానికి అన్ని పరీక్షలు కూడా పెడతాడు. ఎందుకంటే సులభంగా దొరుకుతుంది అంటే ముందు అర్హత కలవారి కన్నా దత్త నిధిని దోచుకోవడానికి దొంగ సన్నాసులు, సమాజానికి దమ్మిడీకి ఉపయోగపడని వారు, పిల్లికి బిచ్చం పెట్టని పీనాసి పింజారీలు కూడా దత్త భక్తుల ముసుగుల్లో తయారవుతారు. నిత్యం అబద్ధాలు, మోసాలు, కుతంత్రాలు, ఎదుటివాడి బాగుని చూడలేక కళ్ళల్లో నిప్పులు పోసుకునేవారు, నిత్యం కులగజ్జిలో పడి మునిగి తేలేవారు కూడా దత్తా దత్తా అని దొంగ ఏడుపులు ఏడుస్తూ దత్త అనుగ్రహం కోసం ఆస్కార్ లెవెల్లో పెర్ఫార్మెన్సులు చేస్తూ ఉంటారు. ఆయన ముందు ఇలాంటి ఆటలన్నీ సాగవనుకోండి. నాస్తికుడైనా నమ్మి పిలిస్తే పలుకుతాడు కానీ ఆస్తికుడయ్యి అబద్ధాలు చెప్పేవారిని, డబ్బు కోసం కక్కుర్తి పడేవారిని ఆయన కనికరించను కూడా కనికరించడు. ఇలాంటి నీచ నికృష్టుల నుంచి తన భక్తులను కాపాడుకోవడానికి తన ప్రియశిష్యుడైన కార్తవీర్యుని అధిష్టానంగా నియమించాడు. ఆయన్ని పూజిస్తే ఇటువంటి దుష్టుల నుంచి, చోరుల నుంచి మనకి రక్షణ లభిస్తుంది. అయితే మనసా వాచ కర్మణ దత్తప్రభువును కొలిచేవారికి కూడా కొదువలేదు. ఆయన్ని ఈ కలియుగంలో ప్రత్యక్షంగా పట్టుకోవాలంటే చాలా దుర్లభమైన విషయమే. సంవత్సరాల కఠిన సాధన, నియమబద్ధ జీవితం అవసరం. అయితే కొందరికి వారి పూర్వపుణ్యవశాన అయాచితంగా కూడా దర్శన భాగ్యం లభిస్తుంది.
నేను నా ఆధ్యాత్మిక ప్రయాణంలో, నా అన్వేషణలో దైవానుగ్రహం వల్ల ఎందరో సిద్ధగురువులు, మహాత్ములు నాకు తారసపడ్డారు. 2012లో ఒకసారి ఉజ్జయిని క్షిప్రానది ఒడ్డున ఉన్న శ్మశానం దగ్గర ఒక అఘోరి తారసపడ్డాడు. నా వైపు వస్తూనే నన్ను నా పేరుతో పిలుస్తూ, లక్షలు వచ్చే ఉద్యోగం వదిలేసి ఎందుకు మహారాజు నీకు ఈ ప్రయాస అన్నాడు. నేనెవరో బాగా తెలిసినట్టు నా పేరుతో సహా పలకరిస్తుంటే ఎవరా ఈ అపరిచిత వ్యక్తి అని కాస్త ఆశ్చర్యపోయి చూశాను. అప్పుడే అక్కడ ఒక చితి కాలుతుంది. చితిపై కాలుతున్న శవాన్ని చూపిస్తూ, అందరూ మనం పోయేటప్పుడు ఏమీ పట్టుకుపోము అంటారు, కానీ పాప పుణ్యకర్మలు మూటలు మూటలుగా కట్టి తీసుకెళ్తామని మీకు తెలియంది కాదు కదా బాబా. మన పాపరాశి పుణ్యరాశి మొత్తం దగ్ధమైతే కానీ మోక్షం రాదు కదా బాబా. నాకు అటువంటి మోక్ష సాధన కావాలి, దాని గురించే తిరుగుతున్నానని సమాధానం చెప్పాను. బాబా ఒక్కసారి ఫక్కున నవ్వి, నీ వయసుకు తగ్గ విషయాలు మాట్లాడు మహారాజ్ అన్నాడు. ఈ వయసులోనే నీకెందుకు ఇవన్నీ అన్న ధోరణిలో ఏదో నచ్చ చెప్పబోయాడు. నేను మధ్యలోనే ఆపి, రేపొద్దునికి నేను బతికి ఉంటానని, కళ్ళు తెరుస్తానని గ్యారంటీ ఉందా బాబా? ఇప్పుడు కాకపోతే మరెప్పుడు అన్న నా మాటకి ఆయన నా కళ్ళలోకి తీక్షణంగా చూశాడు. నేనేం తొనకలేదు. పద అని నా చేయి పట్టుకుని ఒక రహస్య ప్రాంతంలో ఉన్న తన సాధనా స్థలానికి తీసుకువెళ్ళాడు. అక్కడ ఒక దత్తమూర్తి విగ్రహం ఉన్నది. ఆయనకి నివేదించిన ఒక భక్ష్యాన్ని నాకు అందించాడు. ప్రసాదం స్వీకరించాను. అది ఎంతో తీయగా ఉంది. అప్పుడు ఆయన్ని, అఘోరీలు అంటే శివుణ్ణి కదా ఆరాధించేది, మరి దత్త భగవాన్ ఆరాధన ఏంటి అని అడిగితే ఆయన పకపకా నవ్వి, ప్రజలందరికీ అసలు ఈ అఘోరీ మార్గం గురించి చాలా అపోహలున్నాయి. అసలు నిజాలు దాదాపు ఎవ్వరికీ తెలియవు. అసలు ఈ అఘోర సాంప్రదాయానికి మూల పురుషుడే దత్తప్రభు. ఆయన రూపొందించిన నియమావళే మాకు శాసనం. దత్తానుగ్రహం పొందకుండా మేము ఆత్మదర్శనం, శివదర్శనం చేయలేము. మొదట గురువు, తర్వాతే దైవం. గురువే దైవంగా ఉన్న అద్వితీయ అవతరణ దత్తాత్రేయుల వారు అని చెప్పి, అసలు నీకు ఇక్కడికి ఎందుకు రావాలనిపించింది అని అడిగాడు. అప్పటికి 2 నెలల క్రితం నేను అయ్యప్ప దీక్షలో ఉండగా జరిగిన సంఘటన చెప్పాను. అయ్యప్ప పూజ అయ్యాక అయ్యప్ప మూలమంత్రం జపిస్తుండగా ధ్యానంలో మహాకాళీ దర్శనమైంది. కొంచెం తత్తరపడ్డాను, ఇదేంటి అయ్యప్పని ధ్యానిస్తే అమ్మవారు వచ్చారని. తర్వాత ముక్కామల స్వామిని సంప్రదిస్తే అది నీ అదృష్టం, అమ్మని చూసి భయపడకుండా జపించు అని మహాకాళి మంత్రాన్ని కూడా ఉపదేశించి ఆశీర్వదించి మెడలో ధరించే విధంగా ఉన్న ఒక శ్రీచక్రాన్ని ఇచ్చారు.
తర్వాతి రోజు ధ్యాన అనుభవం ఇంకా భయంకరంగా ఉంది. ఈసారి ధ్యానంలో పాడె మీద ఉన్న నా శవాన్ని నేనే చూసుకుంటున్నాను. నన్ను ఈ క్షిప్రానది ఒడ్డునే దహనం చేస్తున్నారు. నా దహన సంస్కారాలు నా కళ్ళతోటే చూశాను. నా శరీరంలో ఉష్ణం విపరీతంగా పెరగడం నాకు తెలుస్తుంది. దహనం అయ్యాక మిగిలిన బూడిదను ఒక మూటలో కట్టి తీసుకెళ్తున్నారు. ఒక ఆలయంలో ఉన్న పెద్ద శివలింగంపై ఆ బూడిదతో అభిషేకిస్తున్నారు. నాకు తెలియకుండానే రోమాలన్నీ నిక్కబొడుచుకున్నాయి. తర్వాత అయ్యో ఇదేంటి, చితాభస్మాన్ని ఇలా అభిషేకిస్తున్నారు, అపచారం కదా అనుకుని ధ్యానంలోంచి బయటికి వచ్చేసాను. కాసేపటికి తేరుకుని గూగుల్లో వెతకడం మొదలుపెట్టా, అసలు ఇలాంటి ఆచారం ఎక్కడ ఉంది అని. అది మహాకాళేశ్వర ఆలయమని, ఆయనకి చితాభస్మాభిషేకం ప్రీతి అని నాకు మొదటిసారిగా అంటే 2012లో తెలిసింది. అప్పటి వరకు నాకు ఆ విషయం తెలియదు. అందుకే నాకు ధ్యానంలో నాకు దహన సంస్కారం జరిగిన స్థలాన్ని చూడడానికి ఇక్కడికి వచ్చాను అని చెప్పాను. అప్పుడు ఆయన ప్రేమ నిండిన స్వరంతో నాకు ఎన్నో అద్భుత సిద్ధ రహస్యాలు, ధ్యాన రహస్యాలు తెలియజేశారు. తర్వాత మంత్ర సాధనల గురించి మాట్లాడుతూ మీరు దత్తుని ప్రత్యక్షం చేసుకున్నారా అని అడిగాను. ఆయన గిర్నార్ పర్వత పంక్తుల వద్ద ఉన్న ఒక రహస్య ప్రాంతంలో దత్తప్రభు యొక్క సాక్షాత్కారమైందని ఆ ప్రత్యక్ష దర్శన అనుభవాలు చెప్పారు. తన 12 ఏళ్ల తపస్సు సాధన ఫలించి సాక్షాత్కారం పొందాను అన్నాడు బాబా. వెంటనే ఆయన్ని అడిగాను, బాబా మరి మాలాంటి సామాన్యుల గతి ఏంటి, మరి మేమెలా ఆ ప్రభువుని దర్శనం చేసుకోగలం అంటే తను చేసిన సాధనా వివరాలు తెలియజేశారు. ఆ పద్ధతుల్లో సాధన చేయడం మనలాంటి వారికి దాదాపు అసాధ్యమే. అదే విషయాన్ని ఆయనతో చెప్పి ఆ దివ్యమంగళ స్వరూపాన్ని కనీసం కలలోనైనా దర్శించే సులభ సాధన, సులభ మార్గం ఏదైనా ఉంటే చెప్పమని ప్రార్థించాను. అప్పుడు ఆయన ప్రేమతో కేవలం ఒక్కరోజు సాధనతో దత్తుని స్వప్నంలో సాక్షాత్కరించుకునే మంత్ర సాధన తెలియజేశారు. ఆ సాధనకి కావాల్సిన పాదరస శివలింగాన్ని, రుద్రాక్షమాలను ఆయనే గాల్లోంచి సృష్టించి ఇచ్చి నా చేత ఆ సాధన చేయించాడు. పేరు చెప్పడానికి ఇష్టపడిన అఘోరి బాబా అనుగ్రహం వల్ల నాకు మొదటి ప్రయత్నంలోనే ఆ మంత్రం సిద్ధించి స్వప్నంలో దత్తప్రభువుల సాక్షాత్కారమైంది. అంతటి మహత్వపూర్ణమైన రహస్యాతి రహస్యమైన మంత్ర సాధనని ఈరోజు మీరందరూ తెలుసుకోబోతున్నారు. మీరెంతో ధన్యులు. చిత్తశుద్ధి, గురుభక్తి కలిగిన వారికి మొదటి ప్రయత్నంలోనే సిద్ధిస్తుంది. 1000 అనుమానాలతో సాధన మొదలెట్టే వారికి 1,00,000 సార్లు చేసినా సిద్ధించదు. కాబట్టి హృదయం నిండా దత్తుని నింపుకొని సంపూర్ణ విశ్వాసంతో చేయండి. దత్త సాక్షాత్కారం కరతలామలకం.
ఈ సాధనని ఏదైనా మంచి రోజు చూసుకుని ప్రారంభించండి. అతి సులభ సాధ్యమైన ఈ సాధనకి కావలసినవి ఒక చిన్న పాదరస శివలింగం, దత్తుల వారి చిన్న విగ్రహం లేదా ఫోటో, ఎర్రని వస్త్రాలు, ఎర్రని ఆసనం, నైవేద్యం ఏదైనా సరే పెట్టండి, ఒక రుద్రాక్షమాల, గుగ్గిలం, ధూపం. చివరగా ముఖ్యమైనది భక్తి, శ్రద్ధ, విశ్వాసం ముఖ్యం. ఆకతాయితనంతో ఏదో టెస్ట్ చేసి చూద్దామని సాధన చేయకండి. విపరీత పరిణామాలు ఎదురవుతాయి. పిశాచి రూపంలో ప్రత్యక్షమైతే ఆ రిస్క్ మీదే, నాకేమీ సంబంధం లేదు. ఈ సాధన కేవలం దత్తుని మనసులో పూర్ణంగా నింపుకున్న వారికే. రాత్రి 10 గంటల తర్వాత స్నానం చేసి ఎర్రని వస్త్రాలు ధరించి ఉత్తరాన్ని చూసే విధంగా కూర్చుని మీ ఎదురుగా చిన్న పాదరస శివలింగం, దాని వెనకాల దత్తుల వారి విగ్రహం లేదా ఫోటో పెట్టుకోండి. మనసారా దత్త ప్రభువునే స్మరించుకొని ఇప్పుడు చెప్పబోయే మంత్రాన్ని 21 మాలలు అంటే 2268 సార్లు జపించండి. ఆ రహస్య సిద్ధమంత్రం ఓం ద్రాం ద్రీం ద్రౌం దత్తాత్రేయాయ స్వప్నే ప్రకట్ ప్రకట్ అవతర్ అవతర్ నమః. ఓం ద్రాం ద్రీం ద్రౌం దత్తాత్రేయాయ స్వప్నే ప్రకట్ ప్రకట్ అవతర్ అవతర్ నమః. ఓం ద్రాం ద్రీం ద్రౌం దత్తాత్రేయాయ స్వప్నే ప్రకట్ ప్రకట్ అవతర్ అవతర్ నమః. జపం పూర్తయ్యాక నేలపై చాప వేసుకుని పడుకుని దిండు కింద ఆ జపమాలను పెట్టుకుని దత్తుని మనసారా స్మరించి స్వప్న దర్శనం ఇవ్వమని ప్రార్థించి పడుకోండి. ఆయన దర్శనం ఇవ్వటమే కాదు, మీ సాధన మెచ్చితే మీ మనసులో ఉన్న ప్రశ్నలకి, మీ సమస్యలకి సమాధానాలు, పరిహారాలు కూడా ఆయనే స్వయంగా తెలియజేస్తారు. దుర్లభమైన, ఎవ్వరికీ తెలియని రహస్య దత్త సాక్షాత్కార మంత్రాన్ని తెలుసుకున్న మీరు ఎంతో అదృష్టవంతులు. తొలి ప్రయత్నంలోనే చాలామందికి సాక్షాత్కారం అవుతుంది. కలగకపోతే అస్సలు నిరాశ చెందాల్సిన పనే లేదు. సులువైన సాధనే కాబట్టి మరల మరల ప్రయత్నించండి. ఆయన్ని కదిలించే విధంగా మీరు ఆయన్ని మనసులో వేడుకుంటే ఫలితం వెంటనే వస్తుంది. మరి ఇంకెందుకు ఆలస్యం? దత్త దర్శన ప్రాప్తిరస్తు. శుభమస్తు. శంభవే గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీదత్త పరబ్రహ్మణే నమో నమః. స్వస్తి.